Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ పరోటాలను ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. 2 కప్స్ మైదా తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార తీసుకోవాలి. సాల్ట్ తీసుకోవాలండి టేస్ట్కి తగ్గంత. ఒక స్పూన్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. మొత్తాన్ని నీట్గా కలిపేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని ఎంతైతే సాఫ్ట్గా చేసుకుని కలుపుకుంటామో అలాగే ఈ పిండిని కూడా నీట్గా మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకుని మొత్తాన్ని స్ప్రెడ్ అయ్యేలాగా పిండి మొత్తానికి ఒకసారి కలిపేసేసుకోవాలండి. పిండి మొత్తానికి కలిసేలాగా పెట్టుకుంటే చాలా సాఫ్ట్ అవుతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి.
కలుపుకున్న బొంబాయి రవ్వ, పంచదార అనేవి పిండిలో మొత్తం కలిసిపోతుందండి,
స్ప్రెడ్ అయిపోతుంది నీట్గా. 20 మినిట్స్ తర్వాత ఆయిల్ వేసుకుని మొత్తాన్ని నీట్గా బీట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు బీట్ చేసుకుంటే చాలా సాఫ్ట్ అవుతుంది పిండి. అలా సాఫ్ట్ అయిన పిండిని మనము ఎన్నైతే పీసెస్ అంటే మనం ఎన్నైతే పరోటాలు చేసుకుంటామో అన్ని పరోటాలకి కావాల్సిన ఉండలన్నీ చుట్టేసుకోవాలి. పిండిని చుట్టేసుకున్న తర్వాత నీట్గా దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ
చపాతీ కర్రతో చాలా పల్చగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆయిల్ రాసుకుంటూ
చాలా పల్చగా మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా థిక్ అనేది లేకుండా. చూడండి, నేను ఎంతో చక్కగా పల్చగా చేసేసుకున్నాను. ఇక్కడ నేను నైఫ్ని యూస్ చేస్తున్నానండి. ఇక్కడ ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసి నీట్గా రాసేసుకుంటున్నాను. రాసేసుకున్న తర్వాత నేను ఒక నైఫ్ తీసుకుని నైఫ్తో పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను, స్లైడ్స్ లాగా. ఎంత చిన్నగా చేసుకుంటే అంత నీట్గా వస్తాయండి లేయర్స్ అనేవి.
అన్నింటినీ చక్కగా చేసేసుకున్నాను. తర్వాత మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చేసేయాలి. మీకు ఎక్కడైనా సరే రావట్లేదు అంటే కనుక కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మొత్తం నీట్గా స్మూత్గా వచ్చేస్తాయి. నాకు అన్నీ నీట్గా చక్కగానే వచ్చేసాయండి. ఇలా మొత్తాన్ని కూడా దగ్గరికి తీసుకొచ్చేసేయాలి. అన్నీ వచ్చేసిన తర్వాత రౌండ్ చుట్టేసుకోండి. చుట్టేసుకున్న తర్వాత దీన్ని ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. ఎక్కువగా ప్రెస్ చేయకుండా చాలా సింపుల్గా పైన అలా రుద్దండి చపాతీ కర్రతో. అలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెన మీద ఆయిల్ కానీ లేకపోతే గీ అయినా వేసుకోవచ్చండి, నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు ఆయిల్ అప్లై చేసుకుంటూ లేకపోతే గీ అప్లై చేసుకుంటూ రెడ్ కలర్లో వచ్చేలాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పరోటాని స్మాష్ చేసుకుంటే చూడండి చక్కగా లేయర్స్ లాగా వచ్చాయండి. నాకు చాలా బాగా వచ్చాయి. ఇంట్లో చక్కగా ఇట్లా పరోటాలన్నీ రెడీ చేసుకోండి. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.